మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. హరీష్ రావుపై మైనంపల్లి సమరానికి సిద్ధమయ్యారు. ఇన్నాళ్ల సమయం తర్వాత ఇప్పుడు తన బలం తెలియజేయాలన్న ఆలోచనకు వచ్చారా? సైలెంట్ గా ఉన్న నేత వైలెంట్ ఆలోచన వెనుక అసలు కారణం ఏమిటి? గతనటి టార్గెట్ ను ఇప్పుడు తెర మీదకి తీసుకురావడం వెనుక అసలు కథ ఏమిటి? సిద్దిపేట గడ్డపై కాంగ్రెస్ జెండా రెపరెపలాడించాలన్న ఆలోచన చేయడం వెనక అసలు పగ ఏమిటి? బలమైన నేతగా ఉన్న హరీష్ రావును ఢీకొట్టే సత్తా మైనంపల్లికి ఉందా? ఆయన ఇలాకతో కాంగ్రెస్ పార్టీ పట్టు సాధించగలదా? పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం కోసం ఇంత హడావిడి చేయడం వెనక కారణం ఏమిటి? రెండు వేల కార్లతో ర్యాలీతో సిద్దిపేట ప్రజానికానికి ఆయన ఏం చెప్పదలుచుకున్నారు? పగ తీర్చుకున్నారా? నా బలం ఇదేనంటూ తెలియజెప్తున్నారా? Watch focus Mynampally target Harish Rao నేటి ప్రత్యేక కథనంలో.
నీ బట్టలు ఇప్పే వరకు నేను వదిలిపెట్టానని చెప్పి కూడా హరీష్ రావు నిన్ను హెచ్చరిస్తా ఉన్నా.
గులాబీ పార్టీలో ఈ ఇద్దరు ఆనాడు ముఖ్య నేతలే. పార్టీలో కీలకంగా పనిచేసిన నేతలే. ఎప్పుడైతే మెదక్ స్థానం పద్మాదేవేందర్ రెడ్డికేనంటూ సంకేతాలు అందడంతో ఆనాడే ఇక మైనంపల్లి పార్టీపై ధిక్కార స్వరం వినిపించిన సంగతి అందరికీ తెలిసిందే. పద్మా దేవేందర్ రెడ్డి హరీష్ రావుల తీరుపై ధ్వజమెత్తిన మైనంపల్లి హనుమంతరావు ఇన్నాళ్లుగా కష్టపడ్డ తన కుమారుడికి ఆ స్థానానికి అందకుండా హరీష్ రావు చక్రం తిప్పుతున్నారంటూ ఆనాడే మండిపడ్డారు. తన కొడుకును గెలిపించి చూపిస్తానంటూ నాడే శపథం పునగా అనుకున్న దాని ప్రకారం బలమైన నేతగా ఉన్న పద్మాదేవేందర్ రెడ్డిని ఢీకొట్టి గెలుపు సాధించారు. హరీష్ రావు రంగంలోకి దిగి ప్రచారం చేసిన, మహామహులతో ప్రచారం చేయించిన మైనంపల్లి హనుమంతరావు వేసిన స్కెచ్కు ఓటమి చవిచుడక తప్పకపోగా చివరికి మైనంపల్లి రోహిత్ ఎమ్మెల్యేగా గెలిచి మెదక్లో యువ ఎమ్మెల్యేగా పేరును అందుకున్నారు. ఈ తరుణంలో హరీష్ రావు మల్కాజ్గిరిపై కూడా దృష్టి పెట్టి ప్రయత్నం చేయగా ఇక్కడ మాత్రం విజయం మర్రి రాజశేఖర రెడ్డికి అందగా ఇక తమ ప్రభుత్వం వస్తే తామేంటో చూపిద్దామనుకుంటే ఇప్పుడు సీన్ రివర్స్ కావడంతో తామేంటో చూపించుకునే పనిలో మైనంపల్లి హనుమంతరావు నిమగ్నమయ్యారు. ఇన్నాళ్ళుగా ఓటమి అనంతరం కాస్త సైలెంట్ గా ఉన్న మైనంపల్లి హనుమంతరావు కూడగట్టుకున్న బలం బలగంతో ఇక సిద్దిపేటలో కయ్యానికి సై అనే విధంగా కాలు దువ్వేలా సిద్ధమయ్యారు. ప్రభుత్వంలో ఉన్న ఓటమితో ఆయన నిశ్శబ్దంగా ఉన్నారనుకుంటే ఇప్పుడు ఆ నిశ్శబ్దం వెనుక ఉన్న టార్గెట్ ను బయటకు తీసినట్టుగానే ఉంది పరిస్థితి. కాచుకో హరీష్ రావు అన్నట్టుగానే సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి సిద్ధం చేయగా మామూలుగా వెళ్లి ప్రారంభించే కార్యక్రమానికి ఏకంగా రెండు వేల కార్లతో ర్యాలీ తీయడం అందరిలో ఆసక్తి రేపింది. టార్గెట్ హరీష్ రావు అన్నట్టుగానే ఈనాడు ర్యాలీ సాగగా హరీష్ రావుకు ఎదురులేని ఆ గడ్డపై తమ ప్రభంజనాన్ని తెలియజేయాలన్న ఆలోచనతోనే ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. కంటోన్మెంట్ మల్కాజ్గిరితో పాటు చుట్టుపక్క ప్రాంతాల్లో ఆయన అనుచర వర్గం అంతా సిద్దిపేట బాటపట్టగా పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవంతో పాటు కాంగ్రెస్ జెండాను రెపరెపలాడించింది. సిద్దిపేట హరీష్ రావు ఇలాకాను ఒక ఊపు ఊపేశారు.
నేను ఇన్ని రోజులు టూ మంత్స్ నుంచి మాట్లాడినా, ఎలక్షన్ అయిపోయినాక ఇద్దరు నా నోరు తెరవలేదు, సిద్దిపేటలో తెరుస్తా అందుకు ప్లీజ్.
మైనంపల్లి టార్గెట్ వెనుక అసలు కారణం ఆనాటి వైరమే అన్నట్టు తెలుస్తుండగా, కొడుకు కోసం ఆనాడు పార్టీనే వీడిన ఆయన ఇప్పుడు అంతటికి కారణమైన హరీష్ రావే టార్గెట్ గా ఈ ర్యాలీ తీసి కార్యాలయ ప్రారంభోత్సవంలోనే పాల్గొన్నట్టుగా తెలుస్తుండగా, రాబోయే రోజుల్లో హరీష్ రావుతో పాటు తనతో వైరం పెట్టుకున్న నేతలకు అంతటి స్థాయిలో బుద్ధి చెప్పాలన్న భావనతో మైనంపల్లి ఉన్నట్టుగా ప్రస్తుత పరిస్థితులు తెలియజెప్తుండగా, మరి ఇక పదవి వస్తే పరిస్థితి ఇంకా ఎలా ఉండబోతుందో అని పలువురు ఆయన ప్రత్యర్థులు ఆందోళనలో ఉండడం విశేషం. వ్యూహం సిద్ధమైంది. తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన నాయకుడు ఆ వ్యూహానికి కర్తగా మారితే ఇక త్వరలో కాంగ్రెస్ పార్టీ తీరుపై యుద్ధానికి సిద్ధమంటున్నారు. గులాబీ సైన్యానికి దిశానిర్దేశాన్ని అందించి ఇక చలో నల్గొండకు సిద్ధం కండి అంటూ పిలుపునిచ్చారు. ఎన్నికల ఓటమి అనంతరం మొదటిసారి తెలంగాణ భవన్ భవిష్యత్తు కార్యాచరణకు కేసీఆర్ నోటి వెంట మాటతో గులాబీ సేన సిద్ధమవుతుండగా, ఎన్నికల గ్రౌండ్ వర్క్తో మొదలెట్టి ఇక కాంగ్రెస్ పార్టీ అనాలోచిత నిర్ణయంపై భారీ బహిరంగ సభతో సమాధానం ఇచ్చేందుకు సిద్ధమైంది గులాబీ పార్టీ. ఎన్నికల్లో పార్టీ ఓటమి అనంతరం రాజకీయాలకు దూరంగా అనారోగ్య సమస్యలతో భవిష్యత్తు కార్యాచరణకు బ్రేక్ ఇచ్చిన కేసీఆర్ ఇక బ్యాక్ టు వార్ అంటూ ముందుకొచ్చారు. గత రెండు రోజుల క్రితం గజ్వెల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తన స్వగృహంలో ముఖ్య నేతలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సమావేశం కాగా, నేడు తెలంగాణ భవన్లో ముఖ్య నేతలతో సమావేశానికి ఆయన స్వయంగా హాజరయ్యారు. చాలా రోజులుగా తెలంగాణ భవన్కు దూరంగా ఉన్న ఆయన ఈరోజు తెలంగాణ భవన్లో అడుగుపెట్టగా పార్టీ శ్రేణులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. మహిళా నేతలు కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యానందిత వీరతిలకం దిద్ది భవిష్యత్తు కార్యాచరణతో భాగస్వామిగా మారగా, ఇక ఎన్నికలకు సిద్ధమవుతూనే కాంగ్రెస్ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయంపై పోరాటానికి అందరూ సిద్ధం కావాలంటూ దిశానిర్దేశాన్ని అందించారు. పార్టీ రథసారథి కేటీఆర్తో పాటు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులు సమావేశానికి తరలిరాగా కేసీఆర్ అధ్యక్షతన సమావేశం సాగింది. ప్రస్తుతం కృష్ణానది జలాలపై తెలంగాణ హక్కులను కాపాడుకోవాలని గత ఉద్యమ సమయంలోనే మన నీళ్లు మనకే అని సాగిన సందర్భాన్ని గుర్తు చేశారు. ప్రస్తుతం కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులకు కేఆర్ఎంబీకి అప్పగించడం జరుగుతుందని, అలా జరిగితే రైతుల సాగునీరు, పట్టణాలకు మంచినీటి కష్టాలు తప్పవని ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆ జిల్లాల పరిధిలోని నాయకులతో సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయాన్ని కేంద్రం ఒత్తిడి నిరసిస్తూ ఈ నెల పదమూడున నల్గొండలో భారీ బహిరంగ సభను నిర్వహించాలని నిర్ణయించడంతో పాటు గులాబీ సైన్యం మొత్తం రైతులను చైతన్యవంతులు చేసి కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలంటూ కేసీఆర్ పిలుపునిచ్చారు. సమావేశంలో మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్లారెడ్డి, హరీష్ రావు, జి జగదీష్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, నిరంజన్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, పువ్వాడ అజయ్ కుమార్, సత్యవతి రాథోడ్తో పాటు ముఖ్య నేతలంతా పాల్గొన్నారు.
ఇప్పుడు ఉద్యమంతో రాష్ట్రం తెచ్చిన వాడు కేసీఆర్, ఇంట్లో కూర్చొని తేలే. ఇద్దరు at any cost we'll hold the public meeting in Nalgonda thirteenth, come what may.
అంతా ఎంపీ ఎన్నికల వైపు చూస్తుంటే ప్రస్తుతం కేసీఆర్ చూపు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాన్ని వేలెత్తి చూపాలన్న టార్గెట్ గా సాగుతుండగా, ఇక రేవంత్ పాలనపై నిప్పులు చెరుగుతూ నాటి తెలంగాణ ఉద్యమ సమయంలో ఉరకలేసిన ఉత్సాహంతో I'm back అంటూ ముందుకు రావడం విశేషం.
విద్యా సంస్థల అధిపతిగా ఎన్నో సన్మానాలు అందుకున్న ఆయనకు నేడు ఆ బస్తీవాసులు చేసిన సన్మానం ఎక్కడా లేని ఆనందాన్ని కలిగించింది. ఆప్యాయంగా బస్తీవాసులను పలకరిస్తూ కష్టసుఖాలు ఆయనతో పంచుకోవడంతో ఆయన ఆనందం అంతా ఇంత కాదు. పార్టీ నాయకులు ఎవరున్నా లేకున్నా ఆయన మాత్రం ప్రజల్లోకి వెళ్లడమే లక్ష్యంగా పెట్టుకుని పలు కార్యక్రమాలతో దూసుకుపోతున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ ఆశావాహ నేత మల్క కొమరయ్య అందరిలా కాకుండా మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. భారతీయ జనతా పార్టీ నాయకులు చాయ్ పై చర్చ కార్యక్రమాలతో ప్రజల ముందుకు వెళ్తుంటే పల్లవి గ్రూప్స్ విద్యా సంస్థల చైర్మన్ మల్క కొమరయ్య అందరిలా కాకుండా సరికొత్త ఆలోచనతో ముందుకు సాగుతూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. ప్రజలకు చేరువయ్యేలా ప్రజా సమస్యలను తెలుసుకుంటూ బూత్ చెలో బస్తీ చెలో కార్యక్రమాలతో ప్రజల ముందుకొచ్చారు. బూత్ స్థాయి ప్రాధాన్యతను తెలుసుకుంటూ బూత్ల వారీగా ఉన్న ఓటర్లను పరిచయం చేసుకుంటూ చెలో బస్తీ కార్యక్రమాన్ని నిర్వహించారు. బస్తీవాసుల సమస్యలను తెలుసుకుంటూ తన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు.
క్యారెట్ అవన్నీ వేసి పప్పు చేస్తాం. Vegetable rice, normal rice, egg, పాలు.
నిరుపేదల బాధలు విన్న మల్క కొమరయ్య కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి అధికారంలోకి వస్తారని, సమస్యలు పరిష్కారం అవుతాయంటూ హామీ ఇచ్చారు. కార్పొరేట్ విద్యా సంస్థలకు అధిపతిగా ఉన్న మల్క కొమరయ్య ప్రజల బాధలను తెలుసుకుంటూ ముందుకు సాగారు. సామాన్యుల జీవితాలు ఇలా ఉంటాయా అని వారి బాధలను విన్నారు. ఎంతో మంది తమకు ఇల్లు లేవని, పెన్షన్ రావడం లేదని, సరైన వసతులు లేవని ఇలా అనేక సమస్యలను కొమరయ్యకు వివరించారు. కంటోన్మెంట్ మూడో వార్డు మడ్ఫోర్ట్లో జరిగిన బూత్ చెలో బస్తీ చెలో కార్యక్రమంలో భాగంగా అల్పాహారాన్ని బస్తీవాసులందరికీ కొమరయ్య అందజేశారు.
మళ్ళీ ఇమీడియట్గా అయ్యేటి ఏమి, ఇమీడియట్ అవసరం ఏమున్నాయి, తర్వాత నెక్స్ట్ రోడ్డు, టెంపుల్ షెడ్డు, తర్వాత మీ హౌజెస్ కొరకు ఒకటి టూ బెడ్రూమ్ పక్కా ఫ్లాట్ కావాలంటే దానికి ల్యాండ్ ఐడెంటిఫై చేసుకొని, ఇప్పుడు మీకు అందరికి కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు కాబట్టి వాళ్ళందరూ రాని వాళ్ళందరికీ ఇప్పుడు మళ్ళీ
మొన్నటి వరకు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆ తర్వాత సేవా కార్యక్రమాలతో ప్రజల ముందుకు వచ్చిన బీజేపీ మల్కాజ్గిరి ఆశావాహ నేత మల్క కొమరయ్య మరో అడుగు ముందుకేసి బస్తీ కార్యక్రమాలపై దృష్టి పెట్టారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్న మల్క కొమరయ్య సీటు కొరకు ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నారు. ఓవైపు పార్టీ పెద్దలను ఆకట్టుకుంటూనే మరోవైపు పలు కార్యక్రమాలతో అందరి దృష్టిని తన వైపు మలుచుకుంటున్నారు.
మీరు ఎన్ని రోజులు వెయిట్ చేశారు?
మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అక్కడ చెప్పులేవడితే ఇక్కడ బాల్క సుమన్ చిత్రపటానికి చెప్పుల దండ వేసి ఊరేగిస్తూ కాంగ్రెస్ నాయకులు సమాధానమిచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ చెప్పు చూపించడం పట్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు భగ్గుమన్నారు. బాల్క సుమన్ తీరును నిరసిస్తూ కాంగ్రెస్ నాయకులు ఆందోళన చేపట్టారు. కంటోన్మెంట్ నియోజకవర్గం పికెట్లో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు టీబీ దేవేందర్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. బాల్క సుమన్ ను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. బాల్క సుమన్ చిత్రపటానికి చెప్పుల దండ వేసి చెప్పులతో కొట్టారు. మరోసారి కాంగ్రెస్ పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకోబోమని, ఉరికించి ఉరికించి కొట్టాల్సిన పరిస్థితి వస్తుందంటూ డిబి దేవేందర్ హెచ్చరించారు.
కాలు గోటికి పనికి రావురా బాబు, నువ్వు నీ ఓకాతే ఏంది? నేను కేసీఆర్ మెచ్చుకుంటాడని నువ్వు ఇవన్నీ డ్రామాలు చేస్తున్నావురా. నీ దగ్గర పడ్డాయి నీ దినాలు. నువ్వు ఎన్నెన్ని అక్రమ జాగలు సంపాదించినవో, ఎకరాలు ఎకరాలు, కోట్ల ఎకరాలు, అవన్నీ ఇప్పుడు తీస్తాము. నువ్వు జైలు
మాజీ ముఖ్యమంత్రి K Chandrashekar Rao, BRS working president కేటీఆర్ల మెప్పు పొందాలనే ఉద్దేశంతో బాల్క సుమన్ తన స్థాయిని మర్చిపోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో జీర్ణించుకోలేకపోతున్నారని ఆయన దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
వచ్చి చెప్పుతో కొడతాం. పోతే కాదు, స్వయంగా మీకు వచ్చి చెప్పుకొని కొడతాం, చెప్పులు మెడలెడతాం. కేవలం కేసీఆర్ కేటీఆర్ మెప్పు కోసమే ఈ వాళ్ళ మెప్పు ఏంది కాకుండా ఇంత చేద్దామనుకుంటున్నాం.
బ్రోకర్ గిరి చేస్తున్నారు కొడుకులు, బ్రోకర్ గారు ఆరాబాయ్ మీరు.
ఇంకెన్ని రోజులు రా ఇంకెన్ని రోజులు రా ఈ బానిసత్వం, ఈ బానిసత్వం మానుకోండి. ప్రజలకు వచ్చి ప్రజల గురించి ప్రజలు కోరుకునే.
చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ పై మారేడుపల్లి పోలీస్ స్టేషన్లో పలువురు అడ్వకేట్లు ఫిర్యాదు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలు, ఆయన వ్యవహరించిన తీరు పట్ల చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. సీనియర్ అడ్వకేట్ జగన్మోహన్ ముదిరాజ్, నాగుల శ్రీనివాస్ యాదవ్ల ఆధ్వర్యంలో మారేడుపల్లి సీఐని కలిసి ఫిర్యాదు చేశారు. ఐపీసీ సెక్షన్ ఐదు వందల ఆరు, ఐదు వందల ఎనిమిది, రెండు వందల తొంభై ఎనిమిదిల కింద కేసు నమోదు చేయాలని కోరారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ వాసులు రోడ్డెక్కారు. తమకు ఇల్లివ్వాలంటూ ప్రజా దర్బార్లో తమ గోడును వినిపించారు. సంవత్సరాలుగా ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నామని, ఇక ఇంటి కిరాయిలు కట్టుకోలేమంటూ అధికారుల ముందు లబ్ధిదారులు వాపోయారు. అప్పటి ఎమ్మెల్యే సాయన్న హామీతో తమ స్థలాల్లో అప్పగించామని, సంవత్సరాలు గడుస్తున్నా తమకు ఇండ్లు ఇవ్వకపోగా వేధింపులకు గురి చేస్తున్నారంటూ లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ వాసులకు న్యాయం జరుగుతుందా? Watch the story. Cantonment నియోజకవర్గం మోండా డివిజన్లోని ఓల్డ్ మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ప్రజావాణిలో తమ గోడును వినిపించారు. మంగళవారం పలువురు లబ్ధిదారులు బేగంపేటలోని ప్రజావాణికి వెళ్లారు. తమ వెంట తీసుకెళ్లిన ఇండ్ల పట్టాలను గతంలో రెవెన్యూ అధికారులు కేటాయించిన లిస్టును అధికారులకు అందజేశారు. డబుల్ బెడ్రూమ్ నిర్మాణాల కొరకు తమ ఇంటి స్థలాలను అప్పగించామని, సంవత్సరాలు గడుస్తున్నా తమకు ఇళ్లు రాలేవని పలువురు ప్రజావాణిలో అధికారుల ముందు తమ ఆవేదన వ్యక్తపరిచారు.
ఎమ్మెల్యే సాయన్న చొరవతోటి మేము ఇల్లు కాల్ చేసినాము. కాల్ చేసినాక ఇవాళ రేపు మాపు ఇగో ఇస్తున్నా ఇగో ఇస్తున్నా అని ఒక్క లిస్ట్ ఇచ్చిర్రు. మిగతాది మేము బీపీఎల్ బిలో పావర్టీ ఉంటాం.
రెండు వేల పదిహేనులో కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న ప్రత్యేక చొరవతో మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి స్థానికులను ఒప్పించారు. స్థానికులు ఇల్లు కాల్ చేసి డబుల్ బెడ్రూమ్ నిర్మాణాల కొరకు అప్పగించారు. నాలుగు వందల పైచిలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు పూర్తయ్యాయి. మొదటి విడతలో రెండు వందల యాభై ఒక్క మంది లబ్ధిదారులకు ఇళ్లను అందజేశారు. రెండో విడతలో నూట డెబ్బై ఆరు మందికి ఇల్లు అందజేయాల్సి ఉంది. పలువురికి పొజిషన్ సర్టిఫికెట్లు సైతం అందించినప్పటికీ ఇళ్లను అప్పగించలేదు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నివాసాల్లో అవకతవకలు జరిగాయన్న కారణాలతో పలుసార్లు రెవెన్యూ అధికారులు ఎంక్వైరీల పేరుతో కాలయాపన చేసుకుంటూ వస్తున్నారు. ఎమ్మెల్యే సాయన్న హఠాన్మరణం చెందడం మరింత జాప్యం నెలకొంది.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా లాస్య నందిత గెలిచినప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎన్నికల అనంతరం తమకు ఇళ్లు వస్తాయని భావించిన లబ్ధిదారులెవరూ పట్టించుకోకపోవడంతో లబ్ధిదారులందరూ కలిసికట్టుగా ప్రజావాణిలో తమకు ఇళ్లు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. అధికారులు సైతం లబ్ధిదారుల విన్నపాలను తెలుసుకుని సోమవారం హైదరాబాద్ కలెక్టరేట్ను లబ్ధిదారులంతా కలవాల్సిందిగా సూచించారు. దీంతో మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల్లో మళ్లీ ఆశలు చిగురించాయి. అర్హులైన వారికి ఇళ్లను కేటాయించాలని లబ్ధిదారులు కోరుతున్నారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ల చుట్టూ రాజకీయ చదరంగం నెలకొంది. ఎమ్మెల్యే సాయన్న మరణించడంతో లబ్ధిదారులకు ఇల్లు అప్పగింతలో అప్పటి బీఆర్ఎస్ అధికార నేతలు అంతగా ఆసక్తి కనపర్చలేదు. ఎన్నికల సమయంలో మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ అవకతవకలు అంటూ ప్రతిపక్ష నాయకులు తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు చేశారు. కంటోన్మెంట్లో సాయన్న తనయురాలు లాస్యనందిత గెలిచినప్పటికీ అధికారంలో లేకపోవడంతో ఎమ్మెల్యేకు అంతగా పవర్ లేకుండా పోయింది. దిక్కుతోచని స్థితిలో ఉన్న లబ్ధిదారులు ఇక నేరుగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేలా ప్రజావాణిని ఆయుధంగా చేసుకుంటూ తమ బాధను వినిపించారు. ఆ ప్రయత్నంలోనైనా అసలైన లబ్ధిదారులకు ఇల్లు వస్తాయా లేక అవినీతి మరకతో మరికొంతకాలం కాలయాపన చేస్తారా అనేది వేచి చూడాలి. ఎన్నికల హామీలను నెరవేర్చే పనిలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత నిమగ్నమయ్యారు. తన తండ్రి సాయన్న ఫండ్ నుంచి మంజూరైన నిధులతో బోర్లను వేయిస్తూ నీటి సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తున్నారు. నాడు సాయన్న ముందు దృష్టిలో ఉన్న తన ఎమ్మెల్యే ఫండ్ నుంచి బోర్లకు నిధులను మంజూరు చేశారు. నేడు వార్డుల వారీగా బోర్లు వేస్తూ నీటి సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నారు. గడిచిన వారం రోజులుగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పవర్ బోర్లు వేస్తున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులో పలుచోట నీటి సమస్యను పరిష్కరించేందుకు బోర్లను వేయించడం సంతోషంగా ఉందని బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న ఫండ్ నుంచి మంజూరైన బోర్లను కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత సహకారంతో వేయించడం జరుగుతుందని టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. చాలా చోట్ల నీటి సమస్య నెలకొందని, నాటి రోజుల్లో ఎమ్మెల్యే సాయన్న ముందస్తు జాగ్రత్తగా బోర్లకు ఫండ్స్ కేటాయించారని, నేడు పెద్ద ఎత్తున బోర్లను వేయడం జరుగుతుందని టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. రెండో వార్డు అన్నానగర్లో మంగళవారం తన అనుచరులతో కలిసి బోరు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. నీటి సమస్య పరిష్కారం కొరకు కృషి చేసిన టిఎన్ శ్రీనివాస్ ను స్థానికులు ఘనంగా సత్కరించారు. బోరు ప్రారంభోత్సవ కార్యక్రమానికి అతిథిగా మోండా డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు ఆకుల హరికృష్ణ, మాజీ చైర్మన్ జయరాజులు పాల్గొన్నారు. అన్నానగర్లో జరిగిన కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, సీనియర్ నాయకులు దేవులపల్లి శ్రీనివాస్, నరసింహ, నాగరాజ్, ప్రకాష్, శ్యామరెడ్డి, శ్రీనివాస్ యాదవ్, రవి, వాహబ్ భాయ్, అంజద్ భాయ్, అజీం, నిసార్ అలీ, గౌస్, అక్బర్, పొన్నాలబాబు, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
అయితే గతంలో మన ఎమ్మెల్యే సాయన్న గారి నిధులతో మరి ఈరోజు రాష్ట్ర గారు రికమెండేషన్ చేయడం వల్ల మన కన్ మన వార్డ్ నంబర్ టూకి నాలుగు పవర్ బోర్లు రావడం జరిగింది. అందులో మొన్ననే ఒకటి గన్బజార్ వాళ్ళు అడగడం, ఎలక్షన్ కన్నా ముందు ప్రామిస్ చేసినాం, వాళ్ళకు ఒక బోర్ వేసినాము. మళ్ళీ అదేవిధంగా నిన్న రఘురామ్ దగ్గర బోర్ వేసినాం, మళ్ళీ ఇవాళ అన్ననార జరుగుతుంది. ఇంకొక బోర్ కూడా మళ్ళీ ఎక్కడ వేయాలని చెప్పి ఇంకా డిసైడ్ అవుతుంది.
కంటోన్మెంట్ బాపూజీ నగర్లో ముత్యాలమ్మ ఆలయం విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంకు ముస్తాబవుతోంది. దాతల సహకారంతో పనులు వేగవంతంగా సాగుతుండగా ఈ నెల పన్నెండు నుండి పద్నాలుగు వరకు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ఈ తరుణంలో మరో అమ్మవారి ఆలయ కమిటీ సభ్యులు తమ వంతుగా ముత్యాలమ్మ ఆలయానికి సహాయం అందించేందుకు ముందుకొచ్చారు. బాపూజీ నగర్ నల్లపోచమ్మ ఆలయ కమిటీ సభ్యులు ఈ ఆలోచన చేశారు. కమిటీ సభ్యులంతా కలిసి ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును ముత్యాలమ్మ ఆలయ కమిటీ సభ్యులకు అందించారు. బోర్డు మాజీ వీపీ జంపన్న సారథ్యంలో ఇరు ఆలయాల కమిటీ సభ్యులు చెక్కుల అందచేత కార్యక్రమం నిర్వహించగా ఆలయ కమిటీ సభ్యుల నిర్ణయంపై జంపన్న ఆనందం వ్యక్తం చేశారు. ఆలయంలో జరుగుతున్న పనులను బ్రహ్మశ్రీ వేణుమాధవ శర్మతో కలిసి పరిశీలించారు. మూడు రోజుల పాటు జరిగే వేడుకల్లో అన్నదాన కార్యక్రమంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగుతాయంటూ తెలిపారు. కార్యక్రమంలో శంకర్, లక్ష్మణ్ కుమార్, కొమురయ్య, కనకరాజు, రాములు, శ్రీకాంత్, సంపత్, నరసింహ, సంపత్తో పాటు పలువురు పాల్గొన్నారు. మరోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీని గెలిపించుకోవాలని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ మరింత జోష్గా పార్టీ శ్రేణులతో పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ గడిచిన పది సంవత్సరాల్లో ప్రధాని చేసిన అభివృద్ధిని చాటి చెప్పారు. గావ్ చెలో అభియాన్ కార్యక్రమంలో భాగంగా సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో సనత్ నగర్ నియోజకవర్గం బేగంపేటలో బూత్ నెంబర్ ఒకటిని కొంతం దీపికా నరేష్ సందర్శించారు. బూత్ అధ్యక్షులతో పాటు కమిటీ సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసి ఓటర్లను కలిశారు. పది సంవత్సరాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో దేశంలో జరిగిన అభివృద్ధి తెలిపారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి మరోసారి ప్రధానిగా నరేంద్ర మోదీకి అవకాశం కల్పించాలని కోరారు.
With
అవునా?
I supported him but he had some issues there.
So బేసికల్గా మీకేమైనా ఇష్యూస్ ఇక్కడ మీ ఏరియాలో?
Nothing.
Cantonment ఆరో వార్డు బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ భక్తి పారవశంలో మునిగి చేరారు. కొమురవెల్లి మల్లన్న దర్శనానికి వెళ్లిన పాండు యాదవ్ అక్కడి నుండి కొండపోచమ్మ దేవాలయానికి చేరుకుని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. మొక్కులో భాగంగా హరిదేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు సమర్పించడం జరుగుతోందని తెలిపారు. సదానంద రెడ్డి, హనుమంత్ యాదవ్, గోపీకృష్ణ, కిషోర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ కుటుంబ సభ్యులు బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. అమ్మవారికి కుటుంబ సమేతంగా బోనాన్ని సమర్పించారు. ఇంటి నుంచి బోనంతో అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. భక్తి శ్రద్ధలతో డప్పు చప్పుల మధ్య బోనం ఎత్తుకుని అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. నరేష్, రేవతి, బాలరాజ్, అనిత, విజయమ్మ, సత్యనారాయణ దంపతులు అమ్మవారికి బోనాన్ని సమర్పించారు.
దివంగత ఎమ్మెల్యే సాయన్నను స్మరించుకుంటూ బస్తీవాసులు సంతాప సభ నిర్వహించారు. ఈ నెల పంతొమ్మిదిన సాయన్న వర్ధంతి సందర్భంగా పదహారు రోజుల పాటు కంటోన్మెంట్ రెండో వార్డులో బస్తీలు, కాలనీల వారీగా సాయన్న సంతాప సభ నిర్వహించేందుకు తీర్మానించుకున్నారు. దీనిలో భాగంగా మంగళవారం రెండో వార్డు కట్టమైసమ్మ కృష్ణానగర్లో సాయన్న సంతాప కార్యక్రమం సీనియర్ నాయకుడు ఆంజనేయుల ఆధ్వర్యంలో నిర్వహించారు. తమ బస్తీ కోసం సాయన్న చేసిన కృషిని కృష్ణానగర్ వాసులు గుర్తు చేసుకున్నారు. సాయన్న చిత్రపటానికి ఘనంగా పూలమాలలు వేసి నివాళి అర్పించారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకులు నరేష్, బాలరాజ్, షేక్ నయీం, రఘునాథ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ప్రతిరోజు నియోజకవర్గంలో పర్యటించి పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. అభివృద్ధి పనుల్లో ఎక్కడా రాజీ పడకుండా అధికారులతో కలిసి పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ పరిష్కారమే లక్ష్యంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ తన కార్యాచరణతో ముందుకు సాగుతున్నారు. మంగళవారం సనత్ నగర్ నియోజకవర్గంలో పర్యటించి నాలా రీమోడలింగ్ పనులు, పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. అమీర్పేట్ డివిజన్ గాయత్రి నగర్లో స్థానికంగా నాలాలపై నిర్మాణాలు చేపట్టడంతో సమస్యలు నెలకొన్నాయని పలువురు తలసాని దృష్టికి తీసుకెళ్లారు. నాలాలపై వెలిసిన అక్రమ కట్టడాలు తొలగించాలని తలసాని జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులకు సూచించారు. అనంతరం సనత్ నగర్లోని బీకేలో గల సీనియర్ సిటిజన్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఆరు లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ ను తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించారు. సీనియర్ సిటిజన్స్ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని అధికారులకు తలసాని సూచించారు. మాజీ కార్పొరేటర్ నామాన శేషకుమారి, సీనియర్ నాయకులు మాణిక్యారావు, యాదగిరి, లింగయ్య, పార్థసారథి, సహదేవ్, ప్రవీణ్, సురేష్ తదితరులు తలసాని వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ నెల పదిన జరిగే సనత్ నగర్ నియోజకవర్గ బీఆర్ఎస్ సమావేశాలను విజయవంతం చేసేలా మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్ తన టీం సభ్యులను సిద్ధం చేస్తున్నారు. పెద్ద ఎత్తున సమావేశంలో పాల్గొని విజయవంతం చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సారథ్యంలో జరిగే బీఆర్ఎస్ సమావేశాలను పెద్ద ఎత్తున విజయవంతం చేసేలా రామ్ గోపాల్పేట్ డివిజన్ ముఖ్య కార్యకర్తలతో సమావేశాన్ని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. అత్తెల్లి మల్లికార్జున గౌడ్, శ్రీనివాస్ గౌడ్లు పార్టీ శ్రేణులకు పలు సలహాలు, సూచనలు అందించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకోవటమే లక్ష్యంగా జరుగుతున్న బీఆర్ఎస్ సమావేశంలో పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు. ఆంజనేయులు, సతీష్, గణేష్, కోటేశ్వర్, నర్సింగ్, రాజు, అర్జున్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డ్ చింతల్ బజార్ బొల్లారంలో కంటోన్మెంట్ బోర్డు సిబ్బందితో కలిసి వివేకానంద నగర్ కాలనీ వాసులు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కాలనీ వాసులకు అవగాహన కల్పించారు. కంటోన్మెంట్ సిబ్బందితో పాటు కాలనీ వాసులు రామారావు, బాబు సుందర్, బాలరాజ్, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్ సంతోషిమాత దేవాలయం వద్ద డ్రైనేజీ సమస్య నెలకొంది. స్థానికంగా డ్రైనేజీ పైప్ లైన్ ధ్వంసం కావడంతో తరచుగా డ్రైనేజీ నీరు స్థానిక పరిసర ప్రాంతాలను ముంచెత్తుతుంది. స్థానికుల ఫిర్యాదు మేరకు జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహముద్ర జీహెచ్ఎంసీ సివరేజ్ విభాగం అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో గల్ఫర్ సహకారంతో డ్రైనేజీ సమస్యను పరిష్కరించారు. సంతోషిమాత దేవాలయ ధర్మకర్త రామ్మోహన్తో పాటు పలువురు పాల్గొన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.